పశ్చిమగోదావరి జిల్లా తణుకులో బిజెపి మరియు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఉగ్రవాద దాడికి నిరసనగా అంజలి ఘటించారు. స్థానిక నరేంద్ర సెంటర్ వద్ద జమ్మూ కాశ్మీర్లోని అనంత్నాగ్ జిల్లా పహల్గాం సమీపంలోని బైసరన్ లోయలో మంగళవారం ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ, బాధితులకు సంఘీభావం తెలియజేస్తూ బీజేపీ మరియు హిందూ సంఘాల ఐక్యవేదిక నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొని మృతులకు ఘన నివాళులు అర్పించడం జరిగినది. కార్యక్రమంలో భాగంగా బిజెపి నాయకురాలు డాక్టర్ ముళ్లపూడి రేణుక మాట్లాడుతూ జరిగిన దుర్ఘటన జరిగిన వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకున్న మోదీని అభినందించారు. ఇలాంటి ఘాతకాని పాల్పడిన ఉన్మాదులకు బిజెపి ప్రభుత్వం గుణపాఠం చెప్తుందని అన్నారు.
మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం మాతరం
వందే మాతరం. అందరికీ నమస్కారం. అందరికీ తెలిసినటువంటి విషయమే, నిన్న సాయంకాలం 3 గంటల సమయంలో అత్యంత దురదృష్టకరంగా, అత్యంత హేయమైనటువంటి చర్య, ఒక దురాగతంగా, అంటే అమానవీయంగా, ఒక పైశాచికంగా, ఎంతటి ఘోరమైనటువంటి చర్య అంటే ఈరోజు భారతదేశ చరిత్రలోనే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు దిగ్భ్రాంతికి గురైనటువంటి చర్య. నిన్న సాయంకాలం 3 గంటల సమయంలో జమ్మూ కాశ్మీర్లో అత్యంత సుందరమైనటువంటి ప్రాంతమైనటువంటి మరి పెహల్గాంలో అక్కడికి ఎంతోమంది పర్యాటకులు వెళ్ళేటువంటి స్థలం మనందరికీ తెలుసు. కాశ్మీర్ అంటేనే ఒక అందమైనటువంటి ప్లేసు, అందులోనూ మరింత సుందరంగా ఉండేటువంటి ప్లేసెస్ రెండు, గుల్మార్గ్ ఒకటైతే పెహల్గాం ఒకటి. అక్కడ ఎంతోమంది టూరిస్టులు వేసవి విడిది కోసం పిల్లలతో, కొత్తగా పెళ్ళైనటువంటి 6 రోజులే పెళ్ళైనటువంటి ఒక జంట మరి కుటుంబ సభ్యులతో వెళ్ళారు. భారతీయులే కాకుండా ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. పర్యాటక రంగానికి ఎంతో మంచి ప్రదేశమైనటువంటి పెహల్గాంలో నిన్న తీవ్రవాదులు మరి పేరు అడిగి, హిందువా కాదా అని అడిగి, అంటే ఎంత దురదృష్టకరం అంటే ఈరోజు టైం ఇచ్చి ఐడెంటిటీ వాళ్ళని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత భార్య ముందు, భార్య నిన్న ఒక 2-3 వీడియోలు చూస్తే అర్థమవుతుందండి, నా భర్తని చంపకండి, అవసరమైతే నా ప్రాణాలు తీసుకోండి అని భార్య, కొడుకు ఒకవైపు కావాలంటే నా ప్రాణాలు తీసుకోండి, మా నాన్నని వదిలేయండి అని చెప్పి వేడుకున్నప్పటికి కూడా పేరు ఆ ఒక మతం అడిగి హిందువు అని నిర్ధారించుకొని చంపినటువంటి సందర్భం ఈ దేశ ప్రజలందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. మరి చూస్తూ ఉన్నాం మనం గత కొన్ని సంవత్సరాలుగా ఆర్టికల్ 370 రద్దయిన తర్వాత ఎంతో శాంతియుతంగా ఉంది రాష్ట్రం అంతటా కూడా ఒక అభివృద్ధి దిశలో వెళ్తున్నటువంటి సమయంలో కాశ్మీర్ కూడా మన భారతదేశంలో భాగమే, అందరూ రండి అని చెప్పి ప్రధానమంత్రి అనేక సందర్భాల్లో పిలుపిచ్చినటువంటి సందర్భం. మరి ఒకవైపు ఎకానమీ పెరుగుతున్నటువంటి సందర్భం, టూరిజం పెరుగుతున్నటువంటి సందర్భంలో కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎంతో మందికి ఉపాధి కలగటం, ఉద్యోగాలు రావటం, వారు అనేక రంగాలుగా టూరిజమే కాకుండా ఎకానమీ కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో ఈ విధంగా మళ్ళీ భయభ్రాంతులకి గురి చేసి, అంటే కాశ్మీర్ సమస్య ఇంకా తొలగిపోలేదు, ఇది ముగింపు కాదు, ఇది ఇంకా సజీవంగానే ఉండాలి అని కోరుకుంటున్నటువంటి పాకిస్తానీలో మనం రీసెంట్గా ఒక వీడియో కూడా చూసాం. ఆ పాకిస్తానీ ఆర్మీ చీఫ్ మాట్లాడినటువంటిది, మేము ఈ యొక్క కాశ్మీర్ని తిరిగి పొందలేం, కానీ కాశ్మీర్లో రక్తం ఎప్పుడూ కూడా రక్తపాతం చూడాలనేటువంటిది మా కోరిక అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి పిలుపు జరిగిన ఒక 10 రోజుల కాలంలోనే ఇటువంటి హేయమైనటువంటి చర్య మరి ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి సందర్భం. ఈరోజు ప్రతి భారతీయుడు కూడా కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఏకమై మన దేశం కోసం, మన భారతీయుల కోసం ఈరోజు కలిసి ముందుకెళ్ళవలసినటువంటి సందర్భం.